హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, జాగ్రత్తగా వినండి. ఈ ప్రపంచంలో రెండు రకాల వ్యక్తులున్నారని ఎప్పుడైనా గమనించారా? ఒక రకం, వీళ్ళు ఎన్ని కష్టాలు వచ్చినా నిలబడేవాళ్లు, కష్టాలను అంగీకరించే కళ్ళు కలిగిన వాళ్ళు. మరొకరు చిన్న కష్టం వచ్చినా చెల్లా చెదురైపోయేవాళ్లు. ప్రశ్న ఏమిటంటే, అదే పరిస్థితుల్లో జీవిస్తూ కొందరు ఆకాశాన్ని తాకుతున్నారు. ఆలోచించండి, చీకటి రాత్రుల్లో కూడా తన కలల అగ్నిని ఆరనివ్వని వ్యక్తి ఎందుకు? మరి కలలు చూస్తూ అలసిపోయే వ్యక్తి ఎందుకు? ఓటమిని నిచ్చెనగా మార్చుకునే వ్యక్తి ఎందుకు? ఓటమిని సమాధిగా మార్చుకునే వ్యక్తి ఎందుకు? ఈ తేడా ఎక్కడ నుంచి వస్తోంది? ఇది విధి కాదు, పరిస్థితులు కాదు. నిజమైన తేడా మనిషి లోపల నుంచి వస్తోంది, అతని విశ్వాసం నుంచి, ఆలోచన నుంచి, దృక్కోణం నుంచి. ఫ్రెండ్స్, మీరు మన ఛానల్పై చూపిస్తున్న అభిమానానికి కృతజ్ఞతుల్ని. ఇంకా చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేసి వీడియోని చూడాలని కోరుకుంటున్నాను. దాంతో మాకు మరింత మోటివేషన్ దొరుకుతుంది. పుట్టినప్పుడు శిశువులో భయముండదు, పడిపోతాడని, ఓడిపోతాడని. కాని పెరిగే కొద్దీ సమాజం ఆలోచనలు, ఇతరుల మాటలు, పదే పదే వచ్చే ఓటములు అతనిపై ఒక ముసుగు వేస్తాయి. దాంతో క్రమంగా తన నిజమైన శక్తి బయట కాదు, లోపల ఉందని మరచిపోతాడు. ఆలోచించండి, ఒక రైతు ఎండలో వర్షంలోనూ కష్టపడతాడు. అతని చేతులు గాయాలతో నిండిపోతాయి. అయినా వచ్చే సీజన్లో మళ్లీ ఆశతో పండిస్తాడు. ఎందుకు? ఎందుకంటే చీకటి తర్వాత వెలుగు వస్తుందని అతనికి నమ్మకముంది. మరి మనం చిన్న బాధ వస్తేనే ఫిర్యాదులతో కుమిలిపోతాం. ఎందుకు? ఎందుకంటే మనం విశ్వాసం కంటే భయాన్ని ఎక్కువగా పెంచుకున్నాం. ఫ్రెండ్స్, తేడా ఒక్కటే. కష్టాలను భారంగా భావించే వ్యక్తి, కష్టాలనే నిచ్చెనగా మార్చుకునే వ్యక్తి. ఇదే నిర్ణయిస్తుంది ఎవరు గెలుస్తారో, ఎవరు ఓడిపోతారో అని. కాని దీన్ని అర్థం చేసుకోవడం అంత సులువు కాదు. ఎందుకంటే అతి కష్టమైన పోరాటం బయటి ప్రపంచంతో కాదు, లోపలి భయంతోనూ సందేహంతోనూ ఉంటుంది. ఆ లోపలి పోరాటంలో గెలిచే వరకు శాశ్వత విజయం ఉండదు. ఇప్పుడు నాదో ప్రశ్న, మీరు గమనించారా? మీరు బాధలో ఉన్నప్పుడు మొత్తం ప్రపంచం చీకటిగా కనిపిస్తుంది కదా? అలాగే మీరు సంతోషంగా ఉన్నప్పుడు అదే ప్రపంచం అందంగా కనిపిస్తుంది. నిజానికి ప్రపంచం ఎప్పుడూ మారదు, మారేది మీ దృక్కోణం మాత్రమే. ఆ దృక్కోణమే నిర్ణయిస్తుంది మీరు గెలుస్తారా, ఓడిపోతారా అని. ఫ్రెండ్స్, జీవితం మిమ్మల్ని ప్రతిరోజు పరీక్షిస్తుంది. కొన్నిసార్లు సంబంధాల్లో, కొన్నిసార్లు కెరియర్లో, కొన్నిసార్లు కలల్లో. కష్టాలు వస్తాయా రావా అనేది ప్రశ్న కాదు. ప్రశ్న ఏమిటంటే వాటిని మీరు ఎలా ఎదుర్కొంటారు అని. చరిత్ర చూపించింది, కష్టాలను అంగీకరించిన వాళ్లే గొప్పవాళ్లయ్యారు అని. ఆలోచించండి, జీవితం ఇంత సులువైతే మనిషి నేర్చుకోగలడా? లేదు కదా.
ఆకలి లేకపోతే భోజనం రుచించదు. అలాగే పోరాటం లేకపోతే విజయం రుచించదు. కాబట్టి ఈరోజు నేను మిమ్మల్ని ఒక మార్గంలోకి తీసుకెళ్తున్నాను. అక్కడ మీరు మీ గురించి ప్రశ్నించుకోవాల్సి ఉంటుంది. బహుశా అక్కడ మీకు మీ భయాలు కనిపిస్తాయి, మీ బలహీనతలు కనిపిస్తాయి, మీరు మరచిపోయిన బలాన్ని కూడా చూడొచ్చు. కానీ ఒక్కటి గుర్తుంచుకోండి, నిజమైన విజయం బయట లేదు, మీ లోపల ఉంది. ఆత్మవిశ్వాసం నుంచి పుట్టే విజయం. అవును, నేను చెయ్యగలను అని మీరు మీతో మీరు చెప్పుకున్నప్పుడు మొదలయ్యే విజయం. ఫ్రెండ్స్, ఈరోజు మనం 7 నియమాలు నేర్చుకోబోతున్నాం. ఒక సాధారణ మనిషిని అసాధారణంగా మార్చగల 7 నియమాలు. చీకటి నుంచి వెలుగు, ఓటమి నుంచి విజయం, నిరాశ నుంచి ఆశను తెచ్చే నియమాలు. కానీ ఈ నియమాలు అర్థం చేసుకునే ముందు మీకు మీరే ఒక ప్రశ్న వేసుకోవాలి. మీరు ఇంకా మీ భయాలకు, సందేహాలకు బానిసలుగా ఉండాలనుకుంటున్నారా? లేక ఈ రోజు నుంచి యోధులుగా మారి ప్రతి కష్టం నుండి మీ సొంత దారి తయారు చేసుకోవాలనుకుంటున్నారా? నేను నిజంగా సంతోషంగా ఉన్నానా అనే ప్రశ్న వచ్చినప్పుడు, అవును, మన దగ్గర మొబైల్ ఉంది, కారు ఉంది, ఇల్లు ఉంది, డబ్బు ఉంది, స్నేహితులు బంధువులు ఉన్నారు. కానీ ఇవన్నీ మనల్ని ఎప్పటికీ సంతోషంగా ఉంచాయా? సత్యమేమిటంటే ఈ వస్తువులన్నీ కొంతకాలం సంతోషమిస్తాయి, కానీ శాశ్వత సంతోషం ఇవ్వలేవు. గౌతమ బుద్ధుడు అన్నాడు, నిజమైన సంతోషం బయటలేదు, లోపల ఉంది. ఆలోచించండి. సంతోషం బయటి నుంచి వస్తే ధనవంతుడు ఎప్పుడైనా బాధపడతాడా? కోట్ల రూపాయలున్నా ఎందుకు ఆందోళన, టెన్షన్, ఆత్మహత్యలు చేసుకుంటారు? ఎందుకంటే సంతోషం ఏ వస్తువు పేరు కాదు, అది మనసు స్థితి. ఒక బిడ్డ కొత్త బొమ్మ వచ్చింది అంటే చాలా సంతోషిస్తాడు. కాని కొద్ది రోజులకి ఆ బొమ్మ బోరు కొట్టి మళ్ళీ కొత్తది కావాలని అడుగుతాడు. ఇదే మన జీవిత స్థితి. ఇది వస్తే సంతోషంగా ఉంటాను అని అనుకుంటాం. వచ్చాక కూడా ఆ సంతోషం శాశ్వతంగా ఉండదు. ఎందుకు? ఎందుకంటే అది బయట నుంచి వచ్చింది. బయటి వస్తువులన్నీ తాత్కాలికమే. నిజమైన సంతోషం ఎక్కడ ఉంది? మనసు శాంతిలో ఉంది. మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు చిన్న చిన్న విషయాల్లోనూ సంతోషం అనిపిస్తుంది. కానీ మనసు అల్లకల్లోలంగా ఉంటే ప్రపంచం మొత్తం మీదే అయినా లోపల ఒక శూన్యత, అశాంతి ఉంటుంది. గౌతమ బుద్ధుడు తామర పూల ఉదాహరణ ఇచ్చాడు. తామర కూడా మురికి నీళ్లలోనే వికసిస్తుంది. ఎందుకు? ఎందుకంటే దాని మూలాలు లోతుగా మురికిపైన శుభ్రమైన నీటిలో ఉంటాయి. అలాగే మన మూలాలు అంటే మనసు లోపల స్థిరంగా, ప్రశాంతంగా ఉంటే బయట ఎన్ని కష్టాలు ఉన్నా లోపల సంతోషంగా ఉండగలం. ఫ్రెండ్స్, ఎవరో ఒకరు మనల్ని ప్రతిరోజు సంతోషంగా ఉంచాలని ఆశిస్తాం. స్నేహితుడు, కుటుంబం, బంధం, ఉద్యోగం. కానీ సత్యం ఏమిటంటే వారెవ్వరూ మనల్ని ఎప్పటికీ సంతోషంగా ఉంచలేరు. మీ సంతోషం కోసం ఇతరుల మీద ఆధారపడితే అది ఎప్పటికీ శాశ్వతం కాదు. ఎందుకంటే మనుషులు మారతారు, పరిస్థితులు మారతారు. కాని మీ సంతోషం మీతోనే అనుబంధం అయితే, మీ లోపలి నుంచి వస్తే ఎవ్వరూ దాన్ని లాగేయలేరు. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, ఈ లోపలి సంతోషం ఎలా పొందాలి? మీ ఆలోచనల మీద దృష్టి పెట్టండి. మీరు ఎలా ఆలోచిస్తారో అలా అనుభవిస్తారు. ఎప్పుడూ ప్రతికూలంగా ఆలోచిస్తే, నాకు ఇది లేదు, నేను వెనుకబడ్డాను, నాకు అన్యాయం జరిగింది అంటే ఎప్పటికీ సంతోషం రాదు. కాని నాకు ఉన్నది చాలు, ఈరోజు ఆనందిస్తాను, నేను కృతజ్ఞుడిని అని ఆలోచిస్తే లోపల నుంచి శాంతి, సంతోషం వస్తాయి. ఫ్రెండ్స్, గుర్తుంచుకోండి, సంతోషం సాధించాల్సిన లక్ష్యం కాదు, జీవించే విధానం. మీరు లోపలికి చూడటం మొదలుపెట్టినప్పుడు, ఆలోచనలను శాంతపరచటం నేర్చుకున్నప్పుడు, ఇతరులతో పోల్చుకోవటం మానేసి మీ జీవితాన్ని అంగీకరించినప్పుడు సంతోషం బయట దొరికేది కాదు, మీ లోపలి వెలుగు అని అర్థమవుతుంది. కాబట్టి ముందు మీరు నేను ఎప్పుడు సంతోషంగా ఉంటాను అని అడిగితే బయట వెతకడం మానేయండి. జవాబు మీ లోపల ఉంది. ఆలోచనలు మార్చండి, మనసు శాంతపరచండి, చిన్న విషయాల్లో ఆనందం కనిపెట్టండి, కృతజ్ఞత చూపండి. అతి ముఖ్యంగా మీ సంతోషం కోసం ఎవరిపై ఆధారపడకండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూశాక మీకు అవును, ఇక నా సొంత సంతోషం నేనే సృష్టించుకోవాలి, లోపలి నుంచి సంతోషంగా ఉండాలి అని అనిపిస్తే మీరు బుద్ధుని మార్గంలో అడుగుపెట్టారని అర్థం. లోపలి నుంచి సంతోషంగా ఉన్నప్పుడు మీ చిరునవ్వు, ప్రవర్తన, శక్తి ఇవన్నీ ప్రపంచాన్ని సంతోషపరుస్తాయి. గుర్తుంచుకోండి, సంతోషం ఒక ఎంపిక. ఆ ఎంపిక మీ చేతుల్లో ఉంది. మీ జీవితంలో అతిపెద్ద పోరాటం ఏమిటి? నిజంగా సమస్యలా, లేక మీ అంతులేని కోరికలా? గౌతమ బుద్ధుడు అన్నాడు, కోరికలే దుఃఖానికి మూలం. ఇది సాధారణ విషయం కాదు, జీవితంలో అతి లోతైన సత్యం. చూడండి, మనసులో ఒక కోరిక పుట్టగానే దాని వెంట పరుగులు పెడతాం. ఉదాహరణకు కొత్త ఫోన్ కావాలి అనుకుందాం. దొరికే వరకు అశాంతిగా ఉంటాం. దొరికాక 2-4 రోజులు సంతోషంగా ఉంటాం. తరువాత మార్కెట్లో కొత్త మోడల్ వచ్చింది అంటే మళ్ళీ అదే పాత పాట, ఇదైతే బాగుండు అని. గమనించారా? మనసు ఎప్పుడూ తృప్తిపడదు. ఒకటి తీరితే 10 కొత్తవి పుడతాయి. ఇదే కోరికల చక్రం. ఈ చక్రమే మనల్ని దుఃఖంలో పడేస్తుంది. బుద్ధుడు ఒక ఉదాహరణ ఇచ్చాడు. మనిషి కోరికలు అగ్నిలాంటివి. ఎన్ని కట్టెలు వేస్తే అగ్ని అంత మండుతుంది. కోరికలు కూడా అలాంటివే. ఒకటి తీర్చుకుంటే 10 కొత్తవి పుడతాయి. ఫలితంగా జీవితాంతం పరుగులు పెడతాం, కాని గమ్యం చేరుకోం. సత్యం ఏమిటంటే తృప్తియే నిజమైన సంతోషం. ఒక రైతుని చూడండి. అతని దగ్గర ఎక్కువ భూమి ఉండదు, బట్టలు సాధారణం, సౌకర్యాలు పరిమితం. కాని సాయంత్రం తన పొలంలో కూర్చుని సూర్యాస్తమనం చూస్తున్నప్పుడు అతని ముఖంలో కనిపించే తృప్తి కోట్ల రూపాయలు ఉన్న వ్యక్తికి కూడా ఉండదు. ఎందుకు? ఎందుకంటే అతనికి తృప్తి ఉంది. ఇప్పుడు మీ జీవితం చూడండి. ఎన్ని కోరికలు పెరిగిపోతున్నాయి. పెద్ద ఇల్లు కావాలి, ధనవంతుడిని కావాలి, అందరూ నన్ను మెచ్చుకోవాలి, మరింత అందంగా కనిపించాలి, ఈ కోరికలు నిన్ను నిజంగా సంతోషపరిచాయా, లేక ఆందోళన, దుఃఖం పెంచాయా? ఫ్రెండ్స్, బుద్ధుడు అన్నాడు, కోరికలు వదిలి శాంతి పొందు. ఇది జీవితంలో లక్ష్యాలు ఉండకూడదని కాదు. లక్ష్యాలు, కోరికలు రెండూ వేరు. లక్ష్యాలు ప్రేరేపిస్తాయి, కోరికలు మనల్ని ఎప్పుడూ అపూర్ణంగా భావించేలా చేస్తాయి. లక్ష్యం కోసం కష్టపడతాం, కోరికలు మనల్ని ఎప్పుడూ అపూర్ణంగా భావించేలా చేస్తాయి. ఆలోచించండి, మీరు రోజూ కష్టపడుతున్నారు, కానీ ఎప్పుడూ ఇంకా కావాలి, ఇంకా కావాలి అనుకుంటూ ఉంటే ఈరోజు నీ దగ్గర ఉన్న సంతోషాన్ని ఎప్పుడూ రుచి చూడలేరు. ఎప్పుడైనా ఆలోచించారా, నీ దగ్గర ఉన్నవి విలువైనవని గుర్తించినప్పుడు ఎంత ఉపశమనం కలుగుతుందో? ఆ ఉపశమనం, ఆ శాంతి, అదే నిజమైన సంతోషం. ఫ్రెండ్స్, తృప్తి అభ్యాసం చేయటం నేర్చుకోండి. ప్రతి ఉదయం లేచిన వెంటనే చెప్పుకోండి, నాకు ఉన్నది చాలు. శరీరం ఉంది, మనసు ఉంది, శ్వాస ఉంది, కుటుంబం ఉంది, ఈ రోజు ఉంది. నీ దగ్గర ఉన్న చిన్న విషయాల్లోనే జీవిత సౌందర్యం ఉందని అంగీకరించినప్పుడు నీ ఆత్మ లేతగా అనిపించసాగుతుంది. కోరికల భారం తగ్గుతుంది. లోపల నుంచి శాంతి పూలు వికసిస్తాయి. బుద్ధుడు ఒకసారి అన్నాడు, తన కోరికలపై ఆధిపత్యం ఉన్నవాడే అతి ధనవంతుడు. ఈరోజు ప్రపంచంలో ఇదే అతి ముఖ్యం. ఎందుకంటే మన తెలివి, ప్రదర్శన, పోలికలు మనల్ని ఒక రేసులో పడేశాయి. ఆ రేసుకి గమ్యం లేదు. ఆయనకు అది ఉంది కాబట్టి సంతోషంగా ఉన్నాడు అని అనుకుంటాం. కాని సత్యమేమిటంటే అతని దగ్గర అన్నీ ఉన్నా మనసు అశాంతిగా ఉంటుంది కాబట్టి సంతోషం ఉండదు. కాబట్టి ఈ రోజు నుంచి ఒక నిర్ణయం తీసుకోండి. మీ కోరికలను గుర్తించండి. ప్రతి కోరిక వెంట పరిగెత్తకండి. జీవితాన్ని అర్థవంతం చేసేవి మాత్రమే కోరుకోండి. మిగతావన్నీ వదిలేయటం నేర్చుకోండి. వదిలేయటం నేర్చుకున్నప్పుడే నిజమైన స్వేచ్ఛ లభిస్తుంది. ఆ స్వేచ్ఛ, ఆ తృప్తి, అదే నిజమైన సంతోషం. ఫ్రెండ్స్, నేర్చుకోవాల్సింది ఎక్కువ ఏమీ లేదు. సంతోషంగా ఉండాలంటే తృప్తి మాత్రమే కావాలి. ఈ పాఠాన్ని జీవితంలోకి తీసుకున్నారంటే మీ ముఖంపై చిరునవ్వు, కళ్లలో మెరుపు, మనసు తేలిగ్గా ఉంటాయి. ఇతరులపై అసూయపడరు. నిరంతర రేసులో మీరు మిమ్మల్ని కోల్పోరు. ప్రశాంతంగా, తృప్తిగా, లోపల నుంచి సంతోషంగా ఉంటారు. కాబట్టి ఫ్రెండ్స్, ఈ రోజు నుంచి ఈ పాఠాన్ని గుండెల్లో పెట్టుకోండి. కోరికలే దుఃఖానికి మూలం, తృప్తియే నిజమైన సంతోషం. దీన్ని అర్థం చేసుకున్నారంటే నమ్మండి, మీ జీవితం ఇప్పటి వరకు ఉన్నట్టు ఉండదు. మీరు నిజంగా బాధపడుతున్నారా? ఎందుకంటే జీవితం కష్టమా, లేక జీవితం మీ కోరికలకు అనుకూలంగా లేదా అనా? ఇదే అతిపెద్ద సత్యం ఫ్రెండ్స్. మన నిజమైన పోరాటం ఎప్పుడూ జీవితంతో కాదు, వాస్తవికతతో ఉంటుంది. మనం ఎప్పుడూ అడుగుతూ ఉంటాం, ఇది ఎందుకు జరిగింది, నాకు మాత్రమే ఎందుకు జరుగుతుంది, ఇతరులకు ఉన్నది నాకు ఎందుకు లేదు? ఈ ప్రశ్నల్లోనే మన శాంతి పోతుంది. గౌతమ బుద్ధుడు అన్నాడు, వాస్తవికత నుంచి ఎంత ఎక్కువగా పారిపోతారో అంత ఎక్కువ దుఃఖం పడతారు. ఆలోచించండి, వర్షం పడుతుంది అంటే నాకు ఎండ కావాలి, వర్షం ఎందుకు పడుతుంది అని అనుకుంటూ ఉంటే వర్షం ఆగుతుందా? లేదు కదా.
కానీ మనసు మాత్రం కలత చెందుతుంది. కానీ వర్షాన్ని అంగీకరిస్తే చల్లని గాలి ఆనందించవచ్చు. అంగీకరించటం అంటే ఓడిపోవటం కాదు. చాలామంది దీన్ని తప్పుగా అర్థం చేసుకుంటారు. ఓడిపోవటం అంటే పరిస్థితి ముందు లొంగిపోవటం. కానీ అంగీకరించటం అంటే విషయాన్ని ఉన్నది ఉన్నట్టు చూడటం, అర్థం చేసుకోవటం. విషయాలను అలాగే చూడటం నేర్చుకున్నప్పుడే సరైన అడుగు వేయగల శక్తి వస్తుంది. ఆ శక్తి మనసులో ఫిర్యాదులు నిండి ఉంటే రాదు, కృతజ్ఞత నిండి ఉంటే వస్తుంది. ఆలోచించండి, మనం ఎప్పుడూ ఫిర్యాదు చేస్తూ ఉంటాం. ఇది చాలదు, నాకిది ఎందుకు జరిగింది? కాని ఎప్పుడైనా ఆగి చూశారా, మన దగ్గర ఇంత ఉందని? ఫిర్యాదులు మనసును చేదుగా చేస్తాయి. కృతజ్ఞత మనసును తేలిక చేసి సంతోషపరుస్తుంది. ప్రతి రాత్రి కేవలం 3 విషయాలకు కృతజ్ఞత చెప్పండి. మీ మనసు క్రమంగా శాంతంగా, సంతోషంగా మారుతుంది. మన దుఃఖానికి ఒక పెద్ద కారణం గతంతోనూ భవిష్యత్తుతోనూ ఉన్న అనుబంధం. గత సంఘటనలను మళ్లీ మళ్లీ వదలలేకపోవడం. ఆ రోజు అతను అలా ఎందుకన్నాడు, నాకిది ఎందుకు జరిగింది? లేక భవిష్యత్ ఆందోళన, రేపు ఏమవుతుంది, నేను ఓడిపోతే? ఇవే మనల్ని ప్రస్తుతం నుంచి దూరం చేస్తాయి. కాని జీవితం కేవలం ప్రస్తుతంలోనే ఉంటుంది. నిజమైన అంగీకారమంటే ఈ క్షణాన్ని అంగీకరించడం, దాన్ని అనుభవించడం. పరిస్థితులతో పాటు ఇతరులను కూడా అలాగే అంగీకరించడం నేర్చుకోవాలి. ప్రతి మనిషి భిన్నంగా ఉంటాడు. అతని ఆలోచనలు భిన్నం, ప్రవర్తన భిన్నం. కానీ మనం అందరినీ మన ఆలోచనలకు అనుగుణంగా మార్చాలనుకుంటాం. మార్చలేకపోతే బాధపడతాం. ఆలోచించండి, జనాలను మార్చడం మానేసి వాళ్లను అలాగే అంగీకరిస్తే మీ జీవితంలో ఎంత అనవసర గందరగోళం తగ్గుతుంది. కానీ అతి ముఖ్యంగా మీరు మిమ్మల్ని అలాగే అంగీకరించారా? చాలాసార్లు ఇతరులను అలాగే అంగీకరిస్తాం, కానీ మనల్ని మనం అంగీకరించడం చాలా కష్టం. కానీ సత్యం ఏమిటంటే, మనల్ని మనం ఎలా ఉన్నామో అలా అంగీకరించే వరకు లోపలి భారం తీరదు. మీతో మీరు చెప్పుకోండి, అవును, నేను తప్పులు చేశాను, నాకు పరిమితులు ఉన్నాయి, కానీ వాటితోనే ముందుకు సాగగలను. ఈ స్వీయ అంగీకారనే నిజమైన ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది. ఆలోచించండి, అందరినీ అలాగే అంగీకరించడం నేర్చుకున్నప్పుడు లోపల ఒక లోతైన శాంతి వస్తుంది. ఆ శాంతి నిజమైన సంతోషాన్ని ఇస్తుంది. గుర్తుంచుకోండి, దుఃఖానికి కారణం జీవితంలో వచ్చే కష్టం కాదు, జీవితాన్ని అంగీకరించకపోవడం. కాబట్టి ఫ్రెండ్స్, ఈ రోజు నుంచి ఫిర్యాదు చేయడం మానేయండి. ఎందుకు అని అడగడం మానేయండి. కేవలం చూడండి, అర్థం చేసుకోండి, అంగీకరించండి. నమ్మండి, ఈ అభ్యాసం మొదలుపెట్టినప్పుడు జీవితం సులువు కాకపోయినా అందంగా మారుతుంది. ఆ అందం మిమ్మల్ని లోపల నుంచి మారుస్తుంది. ఇప్పుడు చెప్పండి, ఈ రోజు నుంచి ఈ అలవాటును అంగీకరిస్తారా? ఫిర్యాదులకు బదులు కృతజ్ఞతను ఎంచుకుంటారా? అవునంటే నమ్మండి, మీ జీవితం ఇప్పటి వరకు ఉన్నట్టు ఉండదు. ఫ్రెండ్స్, మీ జీవితంలో ఎన్నిసార్లు జరిగింది, ఉదయాన్నే లేచిన వెంటనే గతంలో జరిగిన ఒక తప్పును గుర్తు చేసుకుని రోజంతా అదే ఆలోచిస్తూ ఉన్నారు. లేక ఈరోజు ఆనందాన్ని కోల్పోయి భవిష్యత్ ఆందోళనలో పడ్డారు. ఇదే మన అతిపెద్ద సమస్య. గతాన్ని వదలలేకపోవడం, భవిష్యత్ ఆందోళనలు వదలలేకపోవడం. ఫలితంగా ప్రస్తుత క్షణం కళ్ల ముందు నుంచి జారిపోతుంది.
గౌతమ బుద్ధుడన్నాడు, గతం పోయింది, భవిష్యత్తు ఇంకా రాలేదు. మన దగ్గర ఉన్నది కేవలం ప్రస్తుత క్షణం మాత్రమే. అదే అతిపెద్ద బహుమతి. కానీ మనం ఏం చేస్తాం? ఆ బహుమతిని కోల్పోతూ ఉంటాం. ఎందుకంటే మన మనసు గతంలోనో భవిష్యత్తు ఊహల్లోనో తిరుగుతూ ఉంటుంది. ఆలోచించండి, ఒక మనిషి జీవితాంతం ఆ రోజు అలా చేసి ఉంటే రేపు అందంగా ఉంటుంది అని ఆలోచిస్తూ గడిపితే అతను ఎప్పుడైనా సంతోషంగా ఉంటాడా? లేదు. ఎందుకంటే నిజమైన జీవితం ఈ క్షణంలోనే ఉంది. ఈ క్షణమే నిజమైన సత్యం. మిగతావన్నీ ఊహలు లేక జ్ఞాపకాలు మాత్రమే. ప్రస్తుతంలో జీవించడం అంటే మనసును ఈ క్షణంతో అనుసంధానం చేయడం. తింటున్నప్పుడు కేవలం రుచిని అనుభవించడం, నడుస్తున్నప్పుడు అడుగుల శబ్దం వినడం, కుటుంబంతో ఉన్నప్పుడు ఆ క్షణంలోనే ఉండడం. కానీ మనమేం చేస్తాం? తింటున్నప్పుడు మొబైల్ చూస్తాం, నడుస్తున్నప్పుడు భవిష్యత్తు ఆందోళనలో పడతాం. కుటుంబంతో ఉన్న మనసు వేరే చోట తిరుగుతుంది. నిజంగా సంతోషంగా ఉండాలంటే ఈ క్షణాన్ని జీవించడం నేర్చుకోండి. ఎందుకంటే సంతోషం ఎప్పుడూ ఈ క్షణంలోనే దాగి ఉంటుంది, గతంలోనో భవిష్యత్తులోనో కాదు. ఇప్పుడు కరుణా దయ గురించి మాట్లాడుకుందాం. బుద్ధుడనేవాడు కరుణాదయ లేకుండా ఎవరూ నిజమైన సంతోషం పొందలేరు. ఆలోచించండి, మాటలతోనో ప్రవర్తనతోనో ఎవరినైనా బాధ పెడితే ఆ నొప్పి మీ లోపల కూడా ఉండదా? బహుశా ఆ క్షణంలో అహంకారానికి చిన్న విజయం దక్కుతుంది, కానీ లోపల మనసు అశాంతిగా మారుతుంది. నిజమైన శాంతి, నిజమైన సంతోషం ఇతరుల సంతోషంలో మన సంతోషం వెతకడం నేర్చుకున్నప్పుడే వస్తుంది. తల్లి తన బిడ్డ సంతోషంగా ఉంటే సంతోషిస్తుంది కదా, అలాగే ఇతరులకు సహాయం చేయడం, ఓదార్పు ఇవ్వడం, వాళ్ల ముఖంలో చిరునవ్వు తెచ్చి మనం సంతోషించడం నేర్చుకోవాలి. ఒక ముసలి సన్యాసి తన శిష్యుడితో ఇలా అన్నాడు, బాబూ, నిజంగా సంతోషం కావాలంటే ఉదయం లేచినప్పుడు ఈరోజు నాకు ఏం దొరుకుతుందా అని అనుకోకు. ఈరోజు ఎవరికైనా నేను ఏమివ్వగలను అని ఆలోచించు. ఇదే నిజమైన కరుణ, ఇదే జీవితంలో నిజమైన ఆనందం. ఆలోచించండి, ప్రతి క్షణం జీవించడం, గత భవిష్యత్తుల ఆందోళనలు మానేసి గుండెల్లో కరుణ నింపుకుంటే మన జీవితం ఎంత తేలికగా, శాంతిగా మారుతుంది. ఈ రోజు నుంచి అభ్యాసం మొదలుపెట్టండి. ఉదయం లేచిన వెంటనే చుట్టూ చూసి కృతజ్ఞత చెప్పండి. నేను ప్రాణంతో ఉన్నాను, శ్వాస ఉంది, ఈ రోజు ఉంది అని. ఈ రోజును జీవించండి. గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, గతం మూసివేయబడిన పుస్తకం, భవిష్యత్తు రహస్యం, కానీ ప్రస్తుతం బహుమతి. అందుకే దీన్ని ప్రెజెంట్ అంటారు. దీన్ని అంగీకరించండి, అనుభవించండి. మీ జీవితంలో కొత్త వెలుగు వస్తుందో లేదో చూడండి. ఇప్పుడు మీకోసం ప్రశ్న, ఈ రోజు నుంచి ప్రస్తుతంలో జీవించడం మొదలు పెడతారా? గుండెల్లో కరుణ నింపుకొని ఈ క్షణాన్ని పూర్తిగా ఆలింగనం చేసుకుంటారా? అవునంటే నమ్మకంతో చెప్పగలను, మీ జీవితం మారిపోతుంది. ఎప్పటికీ పోని, ఎప్పటికీ ఏ వస్తువుపైన ఆధారపడని సంతోషం మీకు లభిస్తుంది.
మీ మొత్తం జీవితం దేనిపై ఆధారపడి ఉంది? మీ డబ్బుపైన, సంబంధాలపైన, బలంపైన, విద్యపైన? లేదు. నిజమైన సత్యం ఏమిటంటే మీ జీవితం మొత్తం మీ మనసుపై ఆధారపడి ఉంది. మీ మనసు ఎలా ఆలోచిస్తుందో అలా అవుతారు. బుద్ధుడన్నాడు, మనసే అంతా, నువ్వు ఎలా ఆలోచిస్తావో అలా అవుతావు. ఇప్పుడు ఆలోచించండి, మీ మనసు ఎప్పుడూ ప్రతికూలంగా, దుఃఖంగా, టెన్షన్తో నిండి ఉంటే మీ జీవితం ఎలా ఉంటుంది? మరి మనసు శాంతంగా, సానుకూలంగా, పవిత్రంగా ఉంటే జీవితం ఎంత ప్రశాంతంగా ఉంటుంది. నిజానికి మన పోరాటం బయటి ప్రపంచంతో కాదు, మన సొంత మనసుతోనే ఉంటుంది. ప్రపంచం ఎలా ఉన్నా మనసు శాంతంగా ఉంటే అన్నీ సులువుగా అనిపిస్తాయి. మనసు అశాంతిగా ఉంటే చిన్న విషయం కూడా పర్వతంలా కనిపిస్తుంది. ఉదాహరణకు, దారిలో ఎవరో తప్పు మాట అన్నారో అనుకోండి. మనసు నియంత్రణలో ఉంటే ముందుకు సాగిపోతారు. మనసు అనియంత్రితంగా ఉంటే ఆ చిన్న విషయం మొత్తం రాత్రి నిద్రపోనివ్వదు. కాబట్టి నిజమైన వీరుడు మనసుపై గెలిచినవాడు. గుర్రం, ఏనుగు, ఖడ్గం ప్రపంచాన్ని జయించిన వాళ్లు ఎందరో ఉంటారు. కాని మనసుపై గెలిచినవాడే నిజమైన విజేత. కాని ప్రశ్న ఏమిటంటే, మనసును ఎలా నియంత్రించాలి? మొదటి అడుగు ప్రతికూల ఆలోచనలు గుర్తించి వదిలేయడం. జాగ్రత్తగా చూడండి, మీరు బాధలో ఉన్నప్పుడు దాని వెనక ఒక ఆలోచన ఉంటుంది. నాకు ఎందుకిలా జరిగింది? నేను ఎప్పటికీ సఫలుడిని కాను, నన్ను ఎవరూ ఇష్టపడరు. ఈ ఆలోచనలు మిమ్మల్ని లోపల నుంచి బోసిపోయేలా చేస్తాయి. వాటిని పదే పదే ఆలోచిస్తే మనసు మరింత బలహీనపడుతుంది. కాని ఆ క్షణంలో ఇవి కేవలం ఆలోచనలు మాత్రమే, సత్యం కాదు అని అర్థం చేసుకుంటే మనసు తేలికవుతుంది. రెండవ అడుగు సానుకూల ఆలోచనలు పెంచుకోవడం. ఇది అన్నీ ఎప్పుడూ బాగున్నాయి అని అబద్ధాలు చెప్పడం కాదు. నిజమైన సానుకూలత అంటే పరిస్థితిని అలాగే చూసి దాని నుంచి సరైన మార్గం వెతకడం. చీకటి గదిలో దీపం వెలిగిస్తే చీకటి తొలగిపోతుంది కదా, అలాగే మనసులో సరైన ఆలోచన, కృతజ్ఞత, ఆశల జ్యోతిని వెలిగిస్తే ప్రతికూలత ఆటోమేటిక్గా తొలగిపోతుంది. మూడవ అతి ముఖ్యమైన అడుగు ధ్యానం. ధ్యానమంటే కొండలకు వెళ్ళి గంటల తరబడి కళ్ళు మూసుకుని కూర్చోవడం కాదు. ధ్యానమంటే మనసును ప్రస్తుతానికి తీసుకురావడం. ప్రతిరోజూ 10 నిమిషాలు నిశ్శబ్దంగా కూర్చొని శ్వాసను గమనిస్తే మనసు క్రమంగా శాంతపడుతుంది. ఆలోచించండి, నీటిగుండం ప్రశాంతంగా ఉన్నప్పుడు చందమామ ప్రతిబింబం స్పష్టంగా కనిపిస్తుంది. అల్లకల్లోలంగా ఉంటే ఏమీ స్పష్టంగా కనిపించదు. అలాగే మనసు శాంతంగా ఉన్నప్పుడే జీవిత సౌందర్యం స్పష్టంగా కనిపిస్తుంది. ఈ రోజు నుంచి ఒక నియమం పెట్టుకోండి. మనసును మీ యజమానిగా చెయ్యొద్దు. మనసు మీ దాసుడు, మీ సాధనం. మీరు ఆదేశిస్తే పనిచేస్తుంది. అనియంత్రితంగా వదిలేస్తే మిమ్మల్ని బానిస చేస్తుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఈ రోజు నుంచి మొదలు పెట్టండి. ప్రతికూల ఆలోచనలు వచ్చినప్పుడు ఇది నేను కాదు అని చెప్పుకోండి. ఉదయం లేచిన వెంటనే మంచి ఆలోచనలతో మనసు నింపుకోండి. ఈ రోజు మంచి రోజు, నేను బలవంతుడిని, ప్రశాంతంగా ఉన్నాను. ప్రతిరోజూ కొంత సమయం మీకోసం కేటాయించండి. ధ్యానం చెయ్యండి, మనసు శాంతపరచండి. గుర్తుంచుకోండి, మనసుపై గెలిచారంటే మొత్తం ప్రపంచం మీ పాదాల దగ్గర ఉంటుంది. మనసు మిమ్మల్ని గెలిచిందంటే ప్రపంచం మొత్తం మీ దగ్గర ఉన్నా మీరు ఖాళీగా, దుఃఖంగా ఉంటారు. కాబట్టి ఇప్పుడు ఎంపిక మీ చేతుల్లో ఉంది. మీరు మనసుకు బానిసా లేక దాని యజమానా? నిజంగా మీ జీవితాన్ని మార్చుకోవాలంటే ఈ రోజు నుంచి మనసు నియంత్రణ అభ్యాసం మొదలుపెట్టండి. అదే మీ సంతోషం, శాంతి, ఆనందం. సంతోషమే విజయానికి తాళం.
మనందరం ఎప్పుడూ పెద్ద సంతోషాల వెంట పరుగులు పెడతాం. ఉద్యోగం వస్తే సంతోషంగా ఉంటాను, కారు కొంటే సంతోషంగా ఉంటాను, పెద్ద ఇల్లు కట్టుకుంటే సంతోషంగా ఉంటాను. కానీ అన్నీ కలిసి వచ్చాక కూడా కొద్ది రోజులకు మనసు మళ్లీ ఖాళీగా అనిపిస్తుంది. ఎందుకు? ఎందుకంటే నిజమైన సంతోషం మనం వెతుకుతున్న చోటు లేదు. నిజమైన సంతోషం చిన్న చిన్న విషయాల్లో దాగి ఉంది, మనం తరచూ విస్మరించే విషయాల్లో. ఆకులు గాలికి రాసే శబ్దం వినడం, బిడ్డల ఆటలు చూడడం, స్నేహితుడి హఠాత్తుగా వచ్చిన ఫోన్ కాల్, రొట్టెకాలే వాసన, ఇవన్నీ ధనం లేకుండానే మనకు నిజమైన సంతోషాన్ని ఇచ్చే క్షణాలు. కానీ మన సమస్య ఏమిటంటే మనం పెద్ద పెద్ద కలల్లో, పెద్ద పెద్ద సాఫల్యాల్లో ఇంత ఎక్కువగా కూరుకుపోయాం, ఈ చిన్న ఆనందాల రుచి మరిచిపోయాం. గౌతమ బుద్ధుడు అనేవాడు, నిజమైన సంతోషం పెద్ద సాఫల్యాల నుంచి రాదు, చిన్న విషయాల నుంచి వస్తుంది. ఆలోచించండి, ఒక వ్యక్తి ఎప్పుడూ పెద్ద విషయాల కోసం వేచి ఉంటే అతని జీవితం మొత్తం వేచి ఉండడంలోనే గడిచిపోతుంది. కానీ అదే వ్యక్తి ప్రతిరోజూ చిన్న చిన్న విషయాల్లో ఆనందం కనిపెట్టడం నేర్చుకుంటే ప్రతిరోజూ ఒక ఉత్సవంలా మారుతుంది. మీ చుట్టూ ఉన్న చిన్న చిన్న విషయాలను గమనించడం నేర్చుకుంటే జీవితం ఇప్పటికే ఎన్నో బహుమతులతో నిండి ఉందని తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఆలోచించండి, ఎవరైనా హఠాత్తుగా మెచ్చుకున్నా లేక ఒక బిడ్డ నవ్వినా మీ రోజు మారిపోతుంది కదా. ఇవే చిన్న ఆనందాలు. మనందరం ఎప్పుడూ అనుకుంటాం, పెద్ద సాఫల్యం వచ్చాక జరుపుకుంటాం. కానీ సత్యమేమిటంటే చిన్న విషయాల్లో ఆనందం కనిపెట్టగలవాడే పెద్ద విజయం వచ్చినప్పుడు కూడా దాన్ని పూర్తిగా ఆస్వాదించగలడు. కాబట్టి ఈ రోజు నుంచి మీకోసం ఒక నియమం పెట్టుకోండి. ప్రతిరోజూ కనీసం ఒక చిన్న ఆనందాన్నైనా అనుభవిస్తాను. ఒక కప్పు టీ తాగుతున్నప్పుడైనా, వర్షంలో మట్టి వాసనైనా, స్నేహితుణ్ణి కౌగిలించుకున్నప్పుడైనా ఇవే లోపలి నుంచి నింపే క్షణాలు. అద్భుతమైన విషయం ఏమిటంటే ఈ చిన్న ఆనందాలకు కోట్ల రూపాయలు ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. కేవలం గమనించడం మాత్రమే చాలు. గుర్తుంచుకోండి, పెద్ద అవకాశాలు వచ్చి మీ జీవితాన్ని సంతోషంతో నింపాలని ఎదురుచూడాల్సిన అవసరం లేదు. జీవితం ఇప్పుడే ఉంది, ఈ క్షణమే ఉంది. మీరు ఇప్పుడే ఒక చిన్న చిరునవ్వు, చిన్న సహాయం, చిన్న దయ అనుభవిస్తే నమ్మండి, మీ జీవితం ఇంతకంటే చాలా సంతోషంగా మారుతుంది. కాబట్టి ఫ్రెండ్స్, పెద్ద పెద్ద కలల వెంట పరుగులు పెడుతూ ఈ చిన్న క్షణాలను కోల్పోకండి. ఈ క్షణమే మీ జీవితంలో నిజమైన సంపద. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని, సంతోషం చిన్న విషయాల్లోనే దాగి ఉందని మీకు అనిపించిందని అనుకుంటున్నాను. అయితే ఈ వీడియోను ఎక్కువ మందికి షేర్ చేయండి. అందరూ తమ జీవితాన్ని సులువుగా, సంతోషంగా మార్చుకోవడానికి సహాయం చేయండి. మా మాటలు మిమ్మల్ని తాకాయని అనిపిస్తే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా నవ్వుతూ ఉండండి, చిన్న విషయాల్లో సంతోషం కనిపెట్టండి, జీవితాన్ని ఒక ఉత్సవంలా మార్చుకోండి. ధన్యవాదాలు.